హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదండి. ఈరోజు అయితే మా స్వామి 41 రోజు దీక్ష అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఈరోజు అయితే ఇరుముడి కట్టుకుంటున్నారు. ఆంజనేయ స్వామి ఇరుముడి అనేది ఎలా కడతారు ఏంటి మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తానండి. చాలా పుణ్యం కూడా ఇరుముడి కట్టుకునేది చూడడం మనం. సో అయ్యప్ప ఇరుముడి అనేది మనందరికీ తెలుసు మ్యాక్సిమం. ఆంజనేయ స్వామి ఇరుముడి చాలా రేర్గా చూస్తూ ఉంటాం కదా. సో ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే మేము స్వామివారి పీఠం అనేది మేము కంపెనీలో పెట్టుకున్నామండి, ఇంట్లో కుదరదు కదా అని చెప్పేసి. అక్కడ ఆఫీస్ దగ్గరే రోజు స్వామి అక్కడే పూజ చేసుకొని అక్కడే పడుకుంటారనమాట, పీఠం పెట్టుకొని హనుమాన్ది. సో అక్కడ ఇంకా మా అత్తయ్య చేత మాల పూలమాల అయితే వేయించుకొని అక్కడ పూజ చేసి స్వామివారికి అక్కడ ఇంకా దిష్టి తీసి కొబ్బరికాయ అయితే కొట్టుకొని అక్కడి నుంచి ఇంకా మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. చూశారు కదా, ఇది మా హౌస్ నుంచి 1 కిలోమీటర్ అలా ఉంటుందండి. కొండ గుట్ట పైన ఉంటుందన్నమాట హనుమాన్ టెంపుల్. మాల మేము దీక్ష తీసుకుంది కూడా ఇక్కడే అనమాట. ఇదే అయ్యగారు వేశారు మాల కూడా మా స్వామికి. సో ఇక్కడే ఇరుముడి కూడా కట్టుకుందామని చెప్పి వచ్చాము. అదే రోజు ఇంకో స్వామి కూడా ఆ దీక్ష కంప్లీట్ అయ్యి ఆ స్వామికి కూడా ఇరుముడి అయితే కడుతున్నారనమాట. ఇద్దరు ఆంజనేయ స్వామి మాల కదా, అందుకని చెప్పేసి ఇద్దరికి ఒకేసారి కడుతున్నారు. చూశారు కదా, ఇది మొత్తం హైదరాబాద్లోనే జరుగుతుందండి ఈ ప్రాసెస్ అంతా. సో చూశారు కదా, మేము ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మేము కొండగట్టు ఆంజనేయ స్వామి అండి, తెలంగాణలో కొండగట్టు హనుమాన్ అంటే చాలా ఫేమస్ కదా, అక్కడికైతే ఇరుముడి సమర్పించడానికి వెళ్తారు తెలంగాణలో మాల వేసుకున్న వాళ్ళు చాలా వరకు. సో చూశారు కదండి, ఇలా అయ్యగారు అయితే మా స్వామికి తులసి మాల అలాగే పూలమాల, ఇంటి దగ్గర నుంచి మేము ఆల్రెడీ ఒక మాల వేసుకునే వచ్చాము, ఒట్టి మెడతో రాకూడదు అని చెప్పేసి. అంటే 5:30 నుంచి ఆంజనేయ స్వామికి అభిషేకం అయితే స్టార్ట్ అయిందండి. మేము కూడా అభిషేకం సామాన్లన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ టైం ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించుకోవడం మా చేతులతో నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడు అంటే ఆకు పూజ, తమలపాకు మాల, తులసి మాలలు ఇవే సమర్పిస్తాను తప్ప ఇలా ఎప్పుడూ చేయలేదన్నమాట. సో ఇరుముడికి ఏం కావాలనేది ముందుగానే అయ్యగారు చెప్పారు, మేము అన్నీ తెచ్చుకున్నామండి. చాలా సింపుల్ అండి ఆంజనేయ స్వామి ఇరుముడి. చూశారు కదా, పీచు తీని కొబ్బరికాయ, అలాగే తమలపాకులు, సింధూరం, ఇవి మెయిన్ అండి. ఆ తర్వాత ఇంకా వాళ్ళు అక్కడ మనకి పూజ స్టోర్లో ఒక కిట్ అయితే ఇస్తారు. దాంట్లో అన్ని సువాసన భరితమైనవి అగరబత్తులు, ఇట్లా పన్నీరు, కర్పూరం, పసుపు, కుంకుమ ఇలా అన్నీ ఉంటాయి. మెయిన్ అయితే మనకి తమలపాకులు, పీచు తీని కొబ్బరికాయ, సింధూరం అనేది ఖచ్చితంగా ఉండాలంట స్వామివారి ఇరుముడిలో. చూశారు కదా. ఆ తర్వాత ఇలా మనం బియ్యం అయితే తెచ్చుకుంటామండి. దాంట్లో కొన్ని కాయిన్స్ కలిపేసి అందరూ చేతులతో అక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులు కానీ పక్కనుండే స్వాములు టెంపుల్లో ఎవరైనా వెయ్యొచ్చు అనమాట. అంటే మన చేత్తో మనం బియ్యం వేస్తే అవి స్వామివారి సన్నిధిలోకి చేరతాయి కదా, అట్లా అనమాట. అది చాలా పుణ్యం అని చెప్పి ఇలా స్వామి ఇరుముడిలో అందరూ 3 గుప్పెళ్ళు 5 గుప్పెళ్ళు ఇలా కాయిన్స్తో కలిపి ఆ బియ్యం అయితే స్వామి ఇరుముడిలో వేస్తారండి. మీరు ఎక్కడైనా ఏ టెంపుల్లోకి వెళ్ళినా అక్కడ ఏ స్వామి ఇరుముడి కట్టుకుంటున్నా తప్పకుండా ఇలా మీరు తీసుకెళ్ళకపోయినా పర్వాలేదు, అక్కడ వాళ్ళ దగ్గర ఉంటాయి, అవి తీసుకొని ఇలా ఇరుముడిలో వేస్తే చాలా పుణ్యం అండి. మనమే స్వామివారి దగ్గరికి వెళ్ళి ప్రసాదం సమర్పించిన పుణ్యం అయితే ఉంటుందన్నమాట. అలా ఇరుముడిలో వేయడం వల్ల అవి అక్కడికి టెంపుల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు కొండ మీద ఏం చేశారంటే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత హుండీ పెట్టారండి పెద్దది. ఆ బియ్యం అనేవి దాంట్లో వేస్తారనమాట. కొన్ని ఒక 5 గుప్పిళ్ళు అలా మనం ఇంటికి తెచ్చుకొని మన ఇంట్లో బియ్యంలో కలుపుకొని స్వామివారికి పొంగలి అయితే నైవేద్యం ప్రసాదంగా చేసుకుంటామన్నమాట. మొదటిసారి అండి మా స్వామి కూడా హనుమాన్ దీక్ష తీసుకోవడం. మేము కూడా ఈ ప్రాసెస్ అంతా ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఇంతకుముందు నాకు ఎప్పుడూ తెలియదు హనుమాన్ ఇరుముడి ఎలా కడతారు, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మాకు తెలియదు అనమాట. ఇలా చాలామంది ఉంటారు కదా, సో అది చూసిన పుణ్యమే కదండి. హనుమాన్ చాలా పవర్ఫుల్ కదా. అయ్యప్పది అనేది మనం అన్ని చోట్ల మ్యాక్సిమం చాలామంది వేసుకుంటుంటారు, చూస్తూ ఉంటాము. ఇంకోటి హనుమాన్ దీక్ష కార్తీక మాసం కంటే కూడా ఎక్కువ ఏప్రిల్లో మనకి హనుమాన్ జయంతి వస్తుంది కదండి, మే ఆర్ ఏప్రిల్లో, అప్పుడు చాలా ఎక్కువ మంది వేసుకుంటుంటారనమాట. ఇప్పుడు కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి ఇప్పుడు వేసుకున్నా మంచిదే అనిపించేసి ఇంకా మాకు కరెక్ట్గా మంగళవారానికి 41 రోజు దీక్ష కంప్లీట్ అయిపోయిందండి. సో మంచిగా అనిపించింది అనమాట. మంగళవారం రోజు ఇరుముడి కట్టుకోవడం, మంగళవారమే అక్కడికి వెళ్ళి కొండగట్టు అంజన్నని దర్శనం చేసుకోవడం చాలా బాగా అనిపించిందండి. కొండగట్టు చాలా పవర్ఫుల్, అంతకుముందు వినడమే కానీ ఎప్పుడూ చూడలేదనమాట. ఫస్ట్ టైం నాతో పాటు మీకు చూపిస్తాను. సో చూశారు కదా, ఇలా ఇడుముడి నెత్తిన పెట్టిన తర్వాత అయ్యగారి చేతులతో ఇంకా ఇలా అందరూ కుటుంబ సభ్యులు కానీ పక్కన వాళ్ళు ఎవరైనా కానీ స్వామివారికి ఇలా పూలమాలలు అవి వేసి నమస్కారం అయితే చేసుకుంటారు. ఆ తర్వాత ఆ ఇరుముడి నెత్తిన పెట్టుకొని గుడి చుట్టూరు రామనామం పలుకుతూ ప్రదక్షిణ చేస్తారండి. ఆ తర్వాత అయ్యగారికి మేము ఇరుముడి కట్టినందుకు దక్షిణ తాంబూలం సమర్పించి ఆశీర్వాదం అనేది తీసుకున్నాం అన్నమాట. సో చూశారు కదా, రామయ్య తారక మంత్రం అండి, శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఉంటుంది. ఆ మంత్రం ప్రతి క్షణం జపం చేసుకోవాలి అండి మనం, అంటే ఎవ్రీడే జపం చేసుకుంటూ ఉండాలన్నమాట. సో చూశారు కదా, ఆ తర్వాత పక్కనే శివాలయం ఉంది, శివయ్య దగ్గరికి కూడా వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని హారతి తీసుకొని ఆ తర్వాత ఇంకా వెహికల్ అయితే ఎక్కామండి. చూశారు కదా, మేము అందరం కలిసి అక్కడి నుంచి ఇంకా కొండగట్టుకైతే వెళ్తున్నాం అన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెహికల్ పెట్టుకొని, మేము చూడలేదు కదా, సో శబరిమల ఎలాగో వెళ్ళలేము, ఇలా అయినా వెళ్దాము, ఇరుముడి ఎలా సమర్పిస్తారు అని చెప్పేసి. కానీ మాకు గర్భగుడి ఎదురు కూర్చోబెట్టి స్వామివారి ముందే అర్చన చేశారండి. చాలా బాగుంది. ఇదంతా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching.